కదా. అలాగే ఇంకొక పెద్ద ఆయన వచ్చారు, ఆయన పేరు చెప్పొద్దు అంటున్నారు. ఆయన వేదిక మీద ఉండి, స్వామీజీ మీరు ఆంధ్రాలో క్షేత్రం ఉండి తెలంగాణలో పనిచేస్తున్నారు కాబట్టి ఇక్కడ తెలంగాణలో శైవ క్షేత్రానికి గో సంరక్షణ కలిపి 5 ఎకరాల భూమి మీకు ఇస్తున్నానని చెప్పేసి ఇక్కడ అనౌన్స్ చేశారు. ఇప్పుడు మీ అందరిని చూసే, మమ్మల్ని చూసి కాదండి, ఇంతమంది మాతృమూర్తులు చూసి ఆయన అనౌన్స్ చేశారు. వారికి కూడా అనేక అనేక శుభాభినందనలు. అలాగే ఆంధ్రప్రదేశ్లో గో పరివార్ జేఏసీని మేము చేస్తున్నాం. అలాగే ఇక్కడ కూడా తెలంగాణలో గో సంరక్షణ కోసం గో పేరుతో అనేక సామాజిక సేవ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆ గో పరివార్ జేఏసీ ఆంధ్ర రాష్ట్ర అధ్యక్షులుగా మరి తోడా సురేష్ గారు. ఇప్పటి వరకు మేము 5630 గోవులు చంపబడకుండా కాపాడాం. ఎన్ని? 5630 గోవులు కాపాడాం. ఏది మన బక్రీద్ కింద, మన బక్రీద్ కలుపుకుంటే ఇంకో 1000 గోవులు కాపాడాం. ఆ సంస్థని తెలంగాణలో కూడా గో పరివార్ జేఏసీ అనే పేరుతో ఈ తెలంగాణ రాష్ట్రం అన్ని గోశాలని కలుపుకుంటూ గో సేవకుల్ని, గో ప్రేమికుల్ని, గో రక్షకుల్ని, గో సేవ చేసే అందరినీ కలుపుకుంటూ గో పరివార్ జేఏసీని ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడే ఇంకో మూడో వరం కూడా లభించింది మనకి. 2 వరాలే కదా. గోమాత మీద ఒక సాంగ్ని ఏర్పాటు చేస్తారని మాన్యులు కోటి గారు కూడా మాట ఇచ్చారు.